హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈ కూటమి గవర్నమెంట్ని సపోర్ట్ చేయటానికి చాలా న్యూస్ ఛానల్సే ఉన్నాయి మన ఏపీలో. అందులో ఏ న్యూస్ ఛానల్కి సంబంధించిన జర్నలిస్టో నాకు తెలియదు, కానీ చంద్రబాబు నాయుడు గారిని అయితే ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. అదేంటో వినేద్దాం మనం ఇప్పుడు.
సార్, రాష్ట్రంలో ఫేక్ పోస్టుల యొక్క కలకలం కావచ్చు, గందరగోళం ఎక్కువ అవుతుంది. అవి మీరు తెలుసుకొని వివరణ ఇచ్చేలోపు రాష్ట్రం మొత్తం చుట్టేస్తా ఉన్నాయి, మీ పరిపాలన పైన ప్రభావం చూపుతుంది. ఇటీవల చూస్తే ఒక ప్రభుత్వ ఉద్యోగి అమరావతి పైన పెట్టిన పోస్ట్ కావచ్చు, రాజధాని మునిగిందంటూ ఏదైతే ఉందో కొన్ని సోషల్ మీడియాలో వచ్చినటువంటి వార్తలు కావచ్చు, ఇలా ప్రతి అంశం కూడా ఒక నెగిటివ్ సెన్స్ క్రియేట్ చేసే విధానం రాష్ట్రంలో ఇటీవల ఎక్కువైపోయింది. మీరు ఎలాంటి జాగ్రత్త చర్యలు అనాలా, రాజకీయంగా ఎలాంటి నిర్ణయం చేపట్టారు?
నాకు తెలిసినంత వరకు ఈ క్వశ్చన్ని చంద్రబాబు నాయుడు గారు అడిగించినట్టున్నారు. ఎందుకనంటే కూటమి గవర్నమెంట్ వస్తే ఏపీ రాతనే కాదు, ఈ ఏపీకి రాజధాని కూడా తెస్తామని జనాల ముందర ప్రగల్భాలు పలికి ఈ రాష్ట్ర ప్రజలకి నమ్మకాన్ని కలిగించి మీ అమూల్యమైన ఓటు మా కూటమి నాయకులకే వేసి గెలిపించాలని అడుక్కొని మీ కూటమి గవర్నమెంట్ని ఏర్పాటు చేసుకొని 14 నెలలు కంప్లీట్ చేసుకొని 15వ నెలలో అడుగు పెట్టినా కూడా సరే ఈ రాష్ట్రంలో ఎలాంటి డెవలప్మెంటు లేకుండా, అలాగే మీరు చెప్పిన సూపర్ 6 హామీలు పూర్తిగా అమలుపరచకుండా ఉండినా కూడా సరే మిమ్మల్ని క్వశ్చన్ చెయ్యొద్దు, మీ మీద పోస్టులు పెట్టొద్దు అని అంటే ఎలా కుదురుతుంది చంద్రబాబు నాయుడు గారు? పైగా అలా పోస్టులు పెట్టిన వాళ్ళని తాట తీస్తారా, జైల్లో వేపిస్తారా? అలా వెయ్యాలి అంటే, అలా తాట తీయించుకోవాలంటే ఫస్ట్ నెంబర్ 1 ప్లేస్లో మీరు మీ అబ్బాయి ఉంటారన్న విషయం గుర్తుపెట్టుకోండి చంద్రబాబు నాయుడు గారు. మీకు సంబంధించిన న్యూస్ ఛానళ్ళ జర్నలిస్టుని అడ్డం పెట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి క్వశ్చన్ చేపించుకొని ఈ రాష్ట్ర ప్రజలతో పాటు సోషల్ మీడియాని, మెయిన్ స్ట్రీమ్ మీడియాని కూడా బెదిరిస్తున్నారన్న విషయం ఈ రాష్ట్ర ప్రజలతో పాటు అన్ని సోషల్ మీడియా ఛానల్స్కి సంబంధించిన వాళ్ళకు కూడా అర్థం అవుతుందన్న విషయం గుర్తుపెట్టుకోండి చంద్రబాబు నాయుడు గారు. మొత్తానికి భలే ప్లాన్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని క్వశ్చన్ చేయకుండా ఉండడానికి, మీరు ఇచ్చిన హామీలు అడగకుండా ఉండడానికి, అలాగే వాటి మీద socialmedia వాళ్ళు కూడా ఎటువంటి పోస్టులు పెట్టకుండా ఉండడానికి మీ మీడియాని అడ్డం పెట్టుకొని జనాల్ని బెదిరించడం బాగా అలవాటు చేసుకున్నారు. అయితే మీకు తెలియని విషయం ఏంటంటే కర్మ అనేది ఒకటి ఉంటుంది, అది తిరిగి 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 మన మెడకే చుట్టుకుంటుందన్న విషయం మర్చిపోయారు మీరు. ysrcp గవర్నమెంట్ వచ్చినాక జగనన్న 2 years కోవిడ్లో ఎలాంటి పరిస్థితులు ఫేస్ చేశాడో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు మీతో పాటు. అంతేకాకుండా జగనన్న ఈ రాష్ట్రానికి చేసిన మంచినంతా మీ ఖాతాలో వేసుకొని డప్పు కొట్టుకుంటున్నారు ఈ రాష్ట్ర ప్రజల ముందర. మా జగనన్న ఈ రాష్ట్రానికి ఎన్నో కంపెనీలు తీసుకొచ్చి ఎంతో డెవలప్ చేసినా కూడా సరే ప్రతిదీ విమర్శిస్తూ చేసిన దాన్ని కూడా చేయలేదని చెప్పుకుంటూ మీరు, మీ నాయకులు, మీ పచ్చ మీడియా, మీ socialmedia ఏ రకంగా హింసించిందో, ఏ విధంగా అవమానపాలు చేసిందో ఈ రాష్ట్ర ప్రజలు కానీ, ysrcp కార్యకర్తలు, అభిమానులు, నాయకులు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోయేది లేదు. మీరెందుకు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు బెదిరిస్తున్నారు? మీరు చెప్పింది చేయలేదు అని అడిగితేనే మీకు ఇంత కోపం పొడుచుకొచ్చిందే. మరి మా జగనన్న అంత చేసినా కూడా చేయలేదని చెప్తే మాకెలా రావాలి చంద్రబాబు నాయుడు గారు? అసలు ఎప్పటిదో ఎందుకు చంద్రబాబు నాయుడు గారు, మొన్నటికి మొన్న వినాయకుని పూజ రోజు వినాయక పూజ జగనన్న చేసి దండం పెట్టుకుంటే దానికి మీరు ఎన్ని మాట్లాడారు? మీ వయసుకి, మీ అనుభవానికి, మీరున్న పొజిషన్కి మీరు జగనన్నని అలా మాట్లాడడం ఏమాత్రమన్నా తగునా? లేదు కదా. ఇకపోతే మీ అబ్బాయి అయిన లోకేష్ గారు జగనన్న విజయమ్మ గారిని పట్టించుకోలేదు అనేసి నన్ను మాట్లాడారు. అసలు మీకు ఏంటి సంబంధం వాళ్ళ ఇంటి విషయంలో? వాళ్ళ అమ్మగారిని పట్టించుకుంటే మీకెందుకు, పట్టించుకోకపోతే మీకెందుకు? అసలు మీరు ఈ రాష్ట్ర ప్రజల్ని కానీ, మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కానించి మగవాళ్ళ దాకా ఏమాత్రం పట్టించుకొని న్యాయాలు చేస్తున్నారు? ఇంకొకరిని క్వశ్చన్ చేయటానికి మీకు ఏం రైట్స్ ఉన్నాయి అసలు? మీరు ఇచ్చిన హామీల గురించి ఎవరు క్వశ్చన్ చేయకూడదు, గుర్తు చేయకూడదు, పోస్టులు పెట్టకూడదు. అలా పెడితే వాళ్ళని జైల్లో పెడతారు. మీరు మాత్రం ఎవరి లైఫ్లో అయినా దూరివచ్చు, వాళ్ళని ఏమైనా అనివ్వచ్చు, వాళ్ళ బతుకుల్ని రోడ్డు మీదకి లాగివచ్చు. కానీ మిమ్మల్ని మాత్రం ఏమనకూడదు. ఇదేనా మీరు చెప్పే న్యాయం? 100 రోజుల్లో 3000 కోట్లు పెట్టి శ్రీశైలం నుంచి కుప్పానికి నీళ్లు తెచ్చారా? ఇంతకన్నా దారుణమైన విషయం ఉందా? ఇంకా నయం వినేవాళ్ళుంటే, డప్పు కొట్టుకునే వాళ్ళుంటే మీలాగా మీకు 16 ఏళ్ళ వయసు అని చెప్పుకొని కూడా తిరిగే టైపు మీరు. పైగా అమరావతి మునగలేదంట. అవునా? మరేంటది? సముద్రాన్ని తలపిస్తుంది చంద్రబాబు నాయుడు గారు. అది అమరావతి కాదా? గుంటూరా? లేదంటే వైజాగా? మీ పచ్చ మీడియా, మీ socialmedia మీకోసమే పనిచేస్తుంది చంద్రబాబు నాయుడు గారు. కానీ ysrcp socialmedia ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, మా జగనన్న కోసం పనిచేస్తుంది. అలాగే మా జగనన్న ఏదన్నా తప్పు చేస్తే కూడా నిలదీస్తుంది. మీ socialmedia లాగా మసిపూసి మారేడుకాయ చేసే అలవాటు ysrcp సోషల్ మీడియాకి లేదు, రాదు. Thank you all. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క లైక్ అయితే కొట్టండి. Thank you.